నెల రోజులైంది ఆ సుగాలి ప్రీతి కేసు ఏమైంది, ఇదేమైంది అని. అరే నాలుగు సంవత్సరాల క్రితం జరిగితే మీరు ఏమీ జాగ్రత్తలు తీసుకోలేదు, ఎవరిని బాధ్యులు ఎవరో గుర్తించలేదు. ఇవాళ మళ్ళీ వెంటనే నెల రోజులు అవుతున్న ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం తప్పులేదు, ప్రశ్నించాలి. ప్రతిపక్షం నిర్మాణాత్మకంగా వ్యవహరించడం, ప్రతిపక్షం ఎక్కడైనా తప్పులు జరుగుతుంటే అధికార పక్షాన్ని నిలదీయడం, తప్పుల్ని ఎండగట్టే ప్రయత్నం చేయాలి. మేము అదే స్వాగతిస్తున్నాం, చేయాలి కూడా. కానీ ఒకసారి మనం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేస్తున్న విమర్శల్ని ఏ రకంగా తీసుకున్నాం, దాన్ని తట్టుకోలేకంగా ఏ రకంగా వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించాం, రాజకీయ పార్టీల కార్యకర్తల్ని ప్రతిపక్ష పార్టీలు కానీ జైలుకు పంపాం, నాయకులతో సహా ప్రధాన ప్రతిపక్ష నాయకుని కూడా జైలుకు పంపిన విషయాన్ని గుర్తుపెట్టాలి. ఈ ప్రభుత్వం అటువంటి కక్ష సాధింపు ధోరణులకు పాల్పడదు. మీరు నిర్మాణాత్మక విమర్శలు చేయండి, ఏ విషయం మీద నిర్మాణం సరి చేసుకునే ప్రభు పని ఈ ప్రభుత్వం చేస్తుంది. అంతేగాని అడ్డగోలుగా అడ్డగోలుగా విమర్శలు చేయడం, అబద్ధ ప్రచారాలు చేయడం, అసత్య ప్రచారాలు చేయడం, ప్రజల్లో దాని ద్వారా భయాందోళన కలిగించే పని మాత్రం చేయాల్సిన పని కాదు. మీరు ఇటువంటి పనులు చేస్తున్న కారణంగానే ప్రజలు ఆ రకంగా గుణపాఠం చెప్పారనే విషయం గుర్తుపెట్టుకోవాలా. ప్రధానంగా ఇటువంటి మాటలు మాట్లాడుతున్న లోకేష్ గారిని అడుగుతున్నాను, లోకేష్ ఆ రోజు ఇదన్నావు కదా ఇదన్నావు కదా అని ట్వీట్లు చేస్తున్నాను, ట్వీట్లకే పరిమితమైన ఆయన మీద వచ్చిన విమర్శల నుంచి దారి మళ్లించుకోవడానికి ఖచ్చితంగా ప్రతిదానికి సుగాలి ప్రతిదానికి సమాధానం చెప్తాం. తర్వాత గొడ్డలి పోటీకి కూడా సమాధానం ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం తీస్తుంది. అన్ని విషయాలను బయటికి లాగడం జరుగుతుంది. ఇప్పుడు తీగ లాగుతుంటే ఒక్కొక్క విభాగంలో ఎటువంటి అవినీతి జరిగిందనే విషయం బయటకు వస్తుంది. అసలు చిన్న విషయాలు కూడా, అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ డయేరియా కానీ, డెంగ్యూ కానీ, మలేరియా అంటే సీజనల్ డిసీజ్ డిసీజెస్ ప్రబలే సమయంలో స్టాండర్డ్ ప్రోటోకాల్ కూడా పాటించాల్సిన, ముందస్తు జాగ్రత్తల కోసం పాటించాల్సిన స్టాండర్డ్ ప్రోటోకాల్ కూడా లేని విషయాన్ని నేను గుర్తించడం అయింది. అధికారులు అడిగితే అటువంటిది మేమేం చేయలేదండి అంటున్నారు. అంటే స్టాండర్డ్ అరే వస్తాయి, వర్షాకాలం వస్తే ఇవన్నీ ప్రబలుతాయి, దీనికి ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్ ఉండాలా అనే విషయం కూడా వాళ్ళకి గుర్తు తెలియకపోవడం, అధికారులు కూడా దాని గురించి అంటే గత ప్రభుత్వం పేదల ఆరోగ్యం పట్ల ఎటువంటి చిత్తశుద్ధితో పనిచేసిందో మనం గుర్తు చేసుకుని దాని మీద ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కమిటీ వేయాల్సి వచ్చింది. ఒక కమిటీ వేసి ఇటువంటి సందర్భాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజల్లో అప్రమత్తం అవగాహన కల్పించాల్సిన విషయాన్ని తీసుకోవడం కోసం ఇప్పుడు కమిటీ వేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో ఎన్ని సంవత్సరాలు ఎటువంటి పాలన సాగిందనేది అర్థం చేసుకోవాల్సింది.